ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన రోజు రూప్లా నాయక్ తండా సర్పంచ్ ఎన్నిక పూర్తయింది. పోటీ లేకుండానే ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నుకోవడమే కాదు, గెలుపు సంబరాలు కూడా చేసుకున్నారు. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం రూప్లా తండా గ్రామంలో సుమారుగా ఐదు వందల రెండు మంది జనాభా, ఎనిమిది వార్డులు ఉండగా గ్రామ తండాను అభివృద్ధి చేసి చూపిస్తామని గ్రామానికి చెందిన జవహర్లాల్ నాయక్ ముందుకు రావడంతో పార్టీలతో సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా జవహర్లాల్ నాయక్ ను ఏకగ్రీవంగా తండా పెద్ద మనిషిగా అందరి సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఉన్నందున ఆయన సర్పంచ్గా ఎన్నుకున్నట్లు గ్రామ పెద్దలు ప్రజలు పేర్కొన్నారు. జిల్లాలోనే మొదటి ఏకగ్రీవ పంచాయతీగా రూప్లా తండా పంచాయతీ నిలిచింది. సర్పంచ్గా ఎన్నికైన జవహర్లాల్ నాయక్ ను పంచాయతీ ప్రజలు అభినందన తెలిపారు. పంచాయతీ పరిధిలోని అభివృద్ధికి, ప్రజల సమస్యల పరిష్కారంలో తన వంతుగా కృషి చేస్తామని ఏకగ్రీవ సర్పంచ్ జవహర్లాల్ నాయక్ పేర్కొన్నారు. ఇదే తరహాలో మరో రెండు తాండాలు ఏకగ్రీవమయ్యే అవకాశాలు ఉన్నాయి.
అరే అల్ల.
రాజన్న సిరిసిల్ల జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలము మానాల ఉమ్మడి మానాల గ్రామ పంచాయతీ రూప్లనాయక్ తండా జీపీలో నన్ను ఏకగ్రీవంగా నాకు జవహర్లాల్ అని చెప్పేసి ఎన్నుకున్నారు. తండా పెద్ద మనుషులకు, తండా గిరిజన మహిళలకు అందరితో నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నన్ను ఎన్నుకునేందుకు నేను ముందుకు సాగాలని చెప్పేసి, మంచి పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. కాబట్టి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.